ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు జిల్లాలోనే ఒక ప్రత్యేక స్థానం.
ఉమ్,
తెలుగుదేశం పార్టీ తరఫున BurlaRamanjaneyulu గారు, అలాగే వైసీపీ తరఫున బాలసాని కిరణ్ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు.
ఉమ్.
ఈసారి ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఇక్కడ ఎక్కువగా తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం క్యాండిడేటే గెలుస్తారు. గత రత్తయ్య గారి టైం నుంచి ఎక్కువగా వైసీపీ వాళ్ళు హస్తం గుర్తు వాళ్ళు మధ్యలో గెలిచినా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ గెలిచింది ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి. ఇప్పుడు కూడా మన BurlaRamanjaneyulu గారు గెలుస్తారని మేమందరం అనుకుంటున్నాం.
ఆయన గతంలో ఏం చేసేవాళ్ళు మీకు ఏమైనా తెలుసా?
ఆయన ఐఏఎస్గా కలెక్టర్గా చేశాడు గుంటూరు అని తెలుసు అంతవరకు. ఇక ఆయన పనులు చేసింది అనేది మనకు తెలియదు కదా. అది
అంటే ఒక ఐఏఎస్ని గెలిపించుకుంటే నియోజకవర్గంలో ఏదైనా మార్పు వచ్చిందని మీరు భావిస్తున్నారా?
అవును, ఆయన ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు కాబట్టి ఒక మంచి వ్యక్తిత్వం గలవాడని మేమందరం భావిస్తున్నాం. ఆయనకు ఓటేద్దామని మేము అనుకుంటున్నాం.
మరి అలాగే చూస్తే కనుక ఈ 5 సంవత్సరాల్లో, అంటే గడిచిన 5 సంవత్సరాల్లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ పరిపాలనలో ఏమాత్రం అభివృద్ధి జరిగింది అంటున్నారు మీరు?
అభివృద్ధి ఏం జరగలేదు అనుకుంటున్నాం మేము. జరిగిన దాఖలాలు ఎక్కడా లేవు కదా.
ఓకే,
అది
ఎందుకని జరగలేదంటారు ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధి?
అన్నీ చేస్తాం కానీ చెయ్యం,
అర్థం కాల.
అన్నీ చేస్తాం కానీ చెయ్యం.
ఎక్కడో ఎక్కడో లాజిక్ మిస్ అవుతుంది ఇక్కడ.
ఈ లాజిక్ మిస్ అయిద్ది. మరి నేను చేస్తానంట, చేయను.
ఎందువల్ల అంటారు?
జనాన్ని మాయలో పెట్టాలి కదా. ఆ మాటలు గారడీ మాయల్లో పెడితే ఏదన్నా 10% అని వేస్తారేమో అని అనుకుంటున్నారు వాళ్ళు. ఎవడు వేయడు, ఎవరు వేయడు.
ఏడంటారు? ఎందువల్ల అంటారు అసలుకి?
ఇదే కదా, ఏ వర్గానికి మంచి చేశాడని ఓటేయాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ ఎవరికి ఏ కులానికి మంచి చేశాడని ఓటేయాలి.
ఓకే,
ఈ కులానికి మంచి చేశాడని చెప్పమని ఓటు వేస్తాను, నేను కూడా వేస్తా, వైసీపీకే వేస్తా ఓటు. మరి నన్ను శాంతం ముంచారు కదా, మరి నేను ఎట్ట ఓటేయాలి?
ఏ విధంగా ముంచారు మిమ్మల్ని?
మేము రాజధానిలో పొలం కొనుక్కున్నాం. కొనుక్కుంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో అది 50 లక్షలకు కొంటే కోటి రూపాయలు అయింది.
ఓకే,
ఓహో, ఇంకా చంద్రబాబు నాయుడు ఉంటే కోటి, కోటిన్నర అయింది అనుకున్నాం మేము. మరి జగన్ గారు వచ్చారు, 40 లక్షలకి పడిపోయింది. మరి ఆ కోటి రూపాయలు ఎప్పుడు రావాలి మాకు?
ఏ రైతు భరోసా ఇవన్నీ ఇస్తున్నాడుగా మీకు.
అవునండి, 15,000 10,000 ఇచ్చి మా 50 లక్షలు తింటే ఎవరికి కడుపు నిండిద్ది?
రాజధాని ప్రాంతం ఒక వర్గానికి సంబంధించిందే అంటున్నాడు కదా.
అవును, నేను కూడా అంట ఇప్పుడు మొత్తం వైసీపీకి సంబంధించిందేగా. మరి అందుకని తన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. ఇప్పుడు ఓడిచ్చాం అనుకోండి, మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే మా కోటి రూపాయలు మాకు వస్తాయని మేము ఆశపడుతున్నాం. అది చావకుండా బతికున్నాం. డబ్బు పోయిన వాళ్ళల్లా వందల మంది చచ్చారు హార్ట్ అటాక్ వచ్చి, మాకు ఇంకా రాలా.
అది
అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఒక వర్గం మాత్రమే అభివృద్ధి చెందింది, 3 ప్రాంతాలు అభివృద్ధి చేస్తే అన్ని వర్గాలు అభివృద్ధి చెందుతాయి అనే మాట అయితే వాడుతున్నాడు కదా.
అన్ని వర్గాలకు మంచి చేయటానికి అన్ని వర్గాలను ముంచాడు. ఇంకా మంచి చేసేది ఏం లేదు.
ఎందువల్ల ఏం ముంచాడు అంటారు?
ఏ వర్గానికి మంచి చేశాడంటావు?
నేను కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, ప్రతి ఒక్కరికి మంచి చేశాను నేను అంటున్నాడు కదా.
అవునండి, నేను కూడా అంటాను అందరికి మంచి చేస్తాను, నేను కూడా చేయనని అన్నాను, కానీ చేయను.
ఎక్కడో కన్ఫ్యూజ్ అవుతున్నాం మనం.
అవుతాం. ఆయన చెప్పే మాటలు అయ్యే కదా. మడిని తిప్పను, మాట తప్పను అంటాడు, తప్పుతాడు.
ఏ విషయంలో తప్పాడు అంటారు?
ఏ విషయంలో తప్పలేదు, అన్ని విషయాల్లో తప్పాడు.
ఉదాహరణ కొన్ని చెప్పండి నాకు.
ఉదాహరణకి ఏముంది, చంద్రబాబు నాయుడు గారు అక్కడాడో హైదరాబాద్లో ఉంటున్నాడయ్యా, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను రాజధానిలో, రాజధాని కొద్ది దగ్గరలోనే ఉంది మా ఇల్లు, మీరు తక్కువని మా దగ్గర రావచ్చు అని అంటే వచ్చేవాళ్ళందరినీ న్యాయం చేస్తున్నాడు. ఈ మధ్య కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే, ఒక భార్యాభర్తలు వాళ్ళ ఇంట్లో ఆమెకి ఆరోగ్యం బాగాలేదు. అక్కడ ఒక పోలీస్ ఆయన వాళ్ళ కుటుంబాన్ని బాధ పెడుతున్నారు.
ఓకే.
వాళ్ళ ఆస్తి అమ్ముకోకుండా, డబ్బులు రాకుండా, వాళ్ళ హాస్పిటల్ వెళ్ళకుండా, అది అమ్ముకుంటే వాళ్ళ ఆయనకి డబ్బులు పెట్టి బాగు చేసుకుంటానికి ఆమె చూస్తుంది. తల్లి కూతురు ఇద్దరు కలిసి జగన్ గారి దగ్గరికి వెళ్ళారు, సెక్రటరీ ఏరియా దగ్గరికి. గేటు దగ్గరే పెట్టారు. మరి గురువుగారికి తెలిసిందో తెలియదో తెలియదు. ఇక్కడ పోలీసు వాళ్ళే ఒక రోజు 2 రోజులు అట్టి పెట్టారు, వెళ్ళిపోమన్నారు. ఇంటికి పోతేనేమో అక్కడ ఉన్న పోలీసు ఆయన పొలం అమ్ముకొనేడు, ఇల్లు అమ్ముకొనేడు, డబ్బు రానియడు. అదే సిచ్యువేషను తమిళనాడులో కూడా జరిగింది. స్టాలిన్ అనే ముఖ్యమంత్రి గారు రోడ్డుని వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ జరిగింది అక్కడ. వస్తా వస్తా జనం ఏందో అని ముఖ్యమంత్రి గారు కారు ఆపమంటే ఆపారు. ముఖ్యమంత్రి గారు దిగొచ్చి, అయ్యా బాబు ముందు ఆయన చచ్చిపోయేటట్టున్నాడు, ముందు హాస్పిటల్ తీసుకెళ్ళి చేస్తుండ్రా అంటే హాస్పిటల్ తీసుకెళ్ళి చేర్చాడు, వాడు బతికాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి వీళ్ళు చచ్చారు ముందై.
మరి ఇక్కడ అంటే కదా మీరు ఆ మాట అంటున్నారు. మరి ఈ బస్సు యాత్రలో క్యాన్సర్ పేషెంట్లకి, డయాలసిస్ పేషెంట్లకి ఆయన దగ్గరుండి సహాయం చేస్తున్నాడు కదా, మరి బస్సు దిగొచ్చి మరి
ఇప్పుడు ఈ కరోనాకి మాస్కోల్లో వేంద్ర మహాప్రభు అని పాపం సుధాకర్ గారు అడిగితే, ఆయన ఎస్టీ అయినో బీసీ అయినో నాకు తెలీదు. మరి ఆయన తిక్కలాడన్నారు, కోడి కుక్కరా వేశారు, డ్రాయర్ మీద కర్రలు పెట్టి పోలీసులు కట్టారు, రోడ్డు మీద పడదెంగారు, సావదెంగారు, వాడికి మైండ్ లేకుండా చేశారు. ఇంకా నువ్వు చేసేది ఎవరికి మంచి? ఒక డాక్టర్నే పిచ్చాడని చిత్రీకరించి చంపినప్పుడు ఇంకా నువ్వు జనానికి మంచి చేస్తున్నా అంటే ఎవరు నమ్ముతాడండి? ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు కదా. ఇలాంటి లక్షల్లో ఉండయి,
ఇలాంటి లక్షల్లో ఉన్నాయి.
వేలల్లో కాదు లక్షల్లో ఉండయి. అది
ఇక్కడ ఇందాక మీరు చెప్పారు మాట తప్పను మడమను తిప్పదా అనే దానికి ఆయన చెప్తాడు చెయ్యడంతే అని. కానీ నేను చెప్పానంటే చేస్తానంతే, చంద్రబాబు చెబితే చెయ్యడు, నేనైతే కనుక చెప్పానంటే చేస్తానంతే, అదే నా నినాదం అంటున్నాడు కదా.
అని చెప్తాను. అవును, ప్రతిసారి చేస్తానే ఉంటా, చెప్తానే ఉంటా, కానీ చేయను. చంద్రబాబు నాయుడుతోటి నీకు పని లేదు, నీతోటి ఆయనకి పని లేదు. ఆయన ముసలాడు, ఆయన చేయలేడు. నువ్వు కుర్రాడి వచ్చావు కదా, చెయ్యి. జనాన్ని చంపు, గుండు గీకిచ్చు, రేపులు చేపించు, జనాన్ని రాదింగిచ్చు, ఇవన్నీ చెయ్యి. మడిని తెప్పు, మాట తప్పు.
ఇప్పటికే ఆయన అదే అంటున్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే కనుక 99.99% అమలు చేశాను, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో పెట్టి ఏమైనా చేశాడేమో చర్చకి సిద్ధమా అని అడుగుతున్నాడు కదా.
చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో చేసి మొత్తం చేశాడు. నువ్వు మేనిఫెస్టోలో పెట్టి మొత్తం ఏమి చేయలే అని మేమంటున్నాం. దానికి సమాధానం చెప్పను జగన్మోహన్ రెడ్డిని.
నేను ఒకటో రెండో తప్పితే అన్నీ చేశాను అంటున్నాడు కదా.
అవునండి, 15,000 ఇచ్చావు, 6,000 ఇచ్చావు, రైతు భరోసా ఇచ్చావు. ఇక్కడ 50 లక్షలు పోయినాయిగా మాకు ఎకరానికి.
ఓకే,
నువ్వేదో పప్పు బెల్లాలు పంచి అసలు తాయం తీసుకెళ్తే మేమెట్ట బతుకుతాం? ఇప్పుడు బతికున్నాం, ఇంకా హార్ట్ అటాక్ రాలా, నాకు రావాల్సింది రాలా.
సరే
చంద్రబాబు నాయుడు వస్తాడేమో బతుకుదామని, బతికుండా ఓటేసి సద్దామని.
సరే, ఇవన్నీ తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి అయితే కనుక చాలా ధీమాగా ఉన్నాడు, 175కు 175 గెలుస్తాను, 25 పార్లమెంట్లు నేను గెలుస్తానని. గెలిచే అవకాశం ఉందంటారా?
175కి ఆ చివరిలో ఉన్న 5 సీట్లు గెలుస్తాడేమో, అంతకంటే రావు.
అదేనండి, కడప జిల్లా అండి, 10 నుంచి 12 సీట్లు అండి, అవి కూడా గెలవడంటారా?
కడపలో ఒకటి కూడా రాదు.
నా పులివెందుల అక్కడేనండి ఉంది.
పులివెందుల కాదు, వాడు ఉండకాడు కూడా రారు, ఎవరు రారు. మొత్తం తెలుగుదేశం వచ్చింది. 175 సీట్లు తెలుగుదేశం వచ్చింది.
ఏందండి అంత మన పులివెందుల భారీ మెజార్టీ ఇంతవరకు ఎవరు కనీవిని
అవునండి, నువ్వు చెబుతున్నావు కదా 175 వచ్చిందని, మేము ఎందుకు చెప్పవు 175 వచ్చిందని? నువ్వే పెద్ద మొగాడివైంది ఈ ఏపీకి. మేము కూడా మొగాళ్ళమే, ఇక్కడ ఆడాళ్ళు ఎవరు లేరు. చంపితే ఇంకో 10 మంది చంపుతావు, దాంట్లో నేను ఒకడిని. ఏం చేస్తావు నువ్వు?
అంతే అంటారు. ఇక పులివెందుల కూడా కష్టమే అంటే.
మరి అంతే, పులివెందుల లేదు, ఏది లేదు, మొత్తం తెలుగుదేశమే.